ఇంతకన్నా ఘోరమైన ప్రభుత్వం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించి. కరెంటు బిల్లు కట్టలేదని కరెంటు కట్ చేస్తారు స్కూళ్ళకు, అద్దె కట్టలేదని యజమానులు వచ్చి బంద్ చేస్తారు, మంత్రులేమో ఏసీ రూములలో కూర్చొని సెక్రటరియట్లో హుకుం జారీ చేస్తారు. దీని గురించి ఎవరైనా సోషల్ మీడియాలో చెప్తే బిడ్డ మీ మక్కలు ఇరగదంతము అంటున్నారు మిత్రులారా. మీరు ఒక్కసారి ఆలోచించాలి. పొద్దున మేము పెద్దలు Harish Rao గారు, శ్రీనివాస్ గౌడ్ గారు వస్తుంటే కారులో పొద్దున్నే 6 గంటలకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఒక బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తలు పొద్దున్నే 6 గంటలకు ఒక టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసినట్టుగా తీసుకుపోయినరు. ఆయన చేసిన తప్పేందండి? ఈరోజు రైతు నిరసన దీక్ష Wanaparthy లో జరుగుతుంది. రైతులను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది అబద్ధమా నిజమా? 100% కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఆ నిజాన్ని ప్రజలకు చెప్తే తప్పెట్లయితుందండి? తప్పెట్లయితుంది? ఆ విషయాన్ని వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకున్నందుకు పొద్దున 6 గంటలకు వచ్చి తీసుకొని పోయినరు. నల్గొండ జిల్లాలో ఒక రైతు ఒంటరిగా పొలంలో కూర్చొని, అయ్యా కేసీఆర్ సారు మీరు ఎక్కడున్నారు, ఒక్కసారి మళ్ళీ మీరు రావాలనుంది, మిమ్మల్ని ముట్టుకోవాలనుంది, మీ రాజ్యం ఎంత గొప్పగా ఉండే, మా రైతుల కన్నీళ్లు తుడిచిన గొప్ప వ్యక్తి అయ్యా కేసీఆర్ గారు అని అంటే, గౌతమ్ పోతగోని అనే ఒక విద్యార్థి ఆ వీడియోని తీసుకొని తన సోషల్ మీడియాలో పెట్టుకుంటే ఆయనను విమానాశ్రయంలో పట్టుకొని కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్లలో పెట్టి ఘోరంగా హింసించి బెయిల్ పోలీస్ స్టేషన్లో ఇవ్వగలిగినప్పటికి కూడా తీసుకుపోయి జైల్లో పడేసిన ఘోరమైన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరు పిరికి పందలు, మీకు దమ్ము లేదు. దమ్ముంటే రైతుల మధ్యలోకి రండి, దమ్ముంటే ఆటో డ్రైవర్ల దగ్గరికి రండి, దమ్ముంటే గ్రామీణ ప్రాంతాల్లో పేదల దగ్గర రండి, దమ్ముంటే ప్రభుత్వ హాస్పిటళ్లలో రండి. పెద్దలు Harish Rao గారు ఇక్కడే ఉన్నారు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిండ్రు. కానీ అలా అసెంబ్లీ స్పీకరే చెప్తున్నాడు, అరే నువ్వు గాంధీ హాస్పిటల్ పోతే చచ్చిపోతావురా. విన్నారా ఎప్పుడన్నా? అసెంబ్లీ స్పీకరే అంటున్నాడు, నువ్వు గాంధీ హాస్పిటల్ పోతే చచ్చిపోతావురా అన్నాడు. ఇది పరిస్థితి మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచించాలి. అన్నలారా, ఇది రైతుల సమస్య మాత్రమే కాదు, రైతన్నల సమస్యనే కాదు, రైతు కూలీల సమస్య, వాళ్ళ కుటుంబాల సమస్య, ఆటో డ్రైవర్ల సమస్య, విద్యార్థుల సమస్య, విద్యార్థుల భవిష్యత్తు సమస్య, నిరుద్యోగుల సమస్య. నిరుద్యోగులు ఎంత ఘోరంగా Harish Rao గారు 29 జీవో మీద మన పేద బిడ్డలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేదల బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓపెన్ కాంపిటీషన్లో ప్రవేశం లేకుండా ప్రభుత్వం తీసుకొచ్చిన కర్కోటపు జీవో మీద అసెంబ్లీలో మరి మాట్లాడితే వారి మీద కేసు పెట్టిండ్రు. ముఖ్యమంత్రి నువ్వు చీటింగ్ చేస్తున్నావు తెలంగాణ ప్రజలను అంటే దాని మీద కేసు పెట్టిండ్రు. కానీ మరి కేసీఆర్ గారిని ఇప్పుడే విన్నారు, నువ్వు ఫామ్ హౌస్లో ఉరేసుకొని చచ్చిపోయినా నేను మాత్రం ఇది చేస్తా అది చేస్తున్నా. ముఖ్యమంత్రి మనం పోయి పోలీస్ స్టేషన్లలో కేసు పెడితే ఎందుకు పోలీసు వాళ్ళు కేసు పెడతలేరు? ఎందుకు పోలీసు వాళ్ళు కేసు పెడతలేరు? వాళ్ళేమో ఎన్నో ఘోరమైన మాటలు మాట్లాడుతున్నారు, మేం కంప్లైంట్ ఇస్తేనేమో మా కంప్లైంట్ మీద పోలీస్ కేసు పెడతలేవు నువ్వు. మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే Harish Rao గారి మీద పెట్రోల్ వస్తా, కేటీఆర్ మీద పెట్రోల్ వస్తా, అందరం పోయి కాల పెడదాం అని చెప్పి వాళ్ళందరి కాంగ్రెస్ కార్యకర్తల ముందర ఘోరంగా స్టేట్మెంట్ ఇస్తే సేమ్ డే తూప్రాన్ పోలీస్ స్టేషన్లో, గజ్వేల్ పోలీస్ స్టేషన్లో, సిద్దిపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కనీసం కేసు రిజిస్టర్ చేయలేనంత చేతగాని స్థాయికి పోలీసు వ్యవస్థను తీసుకొచ్చింది ప్రభుత్వం. బిడ్డ, ఎక్కువ రోజులు నడవదు నీ గుండాగిరి. నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్పి ప్రజలు ఎక్కడ తన్ని తరుమతురని భయం భయంగా నీ బంగళాల దాచుకున్నావు. కానీ ఎన్నడో ఒకరోజు ఈ ప్రజలందరూ నిన్ను గద్దె దించుతారు. బరాబర్ ఈ Wanaparthy రైతుల సాక్షిగా నేను చెప్తున్నా మిత్రులారా, మీ దోపిడీ పాలన నడవదు, నడవదు, నడవదు. మళ్ళీ రైతులారా ఒక్కటే.